Hi friends, ఇది మీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్. నా పేరు EN Vijaya Raghava. ఇది 112వ వీడియో. ఇంతకుముందు 111వ వీడియోలో USED TO గురించి నేర్చుకున్నాము. అదే USED TO మీరు నేర్చుకున్న దాన్ని మళ్ళీ మీరు ఎంతవరకు మీరు అర్థం చేసుకున్నారు, మీరు ఎంతవరకు దాన్ని వాక్యాల్లో మాట్లాడగలరు అని మిమ్మల్ని పరీక్ష చేయడానికి ఎక్సర్సైజ్ అసైన్మెంట్ లాగా మీకు HOMEWORK లాగా ఈ 5 వాక్యాలు ఇవ్వడం జరిగింది. ఈ 5 వాక్యాలు కూడా తెలుగులో ఇవ్వడం జరిగింది. ఈ 5 వాక్యాలను మీరు ఇంగ్లీష్లో మీరు ట్రాన్స్లేట్ చేయాలి, మార్చాలి, అనువదించాలి. ఓకే, ఈ వాక్యాలు ఒకటొకటి చదువుతాను నేను ఇప్పుడు. అతను ఫస్ట్ది వాక్యం వచ్చేసి, అతను లాస్ట్ ఇయర్ వరకు కార్స్ కొంటూ ఉండేవాడు. ఓకే, బై అనేది వర్బు. ఇది ఫస్ట్ సెంటెన్స్. దీన్ని ఇంగ్లీష్లో మార్చాలి. సెకండ్ సెంటెన్స్, ఆమె ఎగ్జామ్స్ తర్వాత ఆమె హోమ్ టౌన్కు వెళుతూ ఉండేది. ఓకే, గో బ్రాకెట్లో వర్బ్ ఇక్కడ. అండ్ మూడో వాక్యం వచ్చేసి, నేను 10th class వరకు సినిమాస్ ఫ్రీక్వెంట్గా చూసేవాడిని లేదా చూసేదాన్ని. 10th class వరకు నేను ఫ్రీక్వెంట్గా సినిమాలు చూసేవాడిని లేదా చూసేదాన్ని. తర్వాత ఫోర్త్ది, మేము థర్డ్ సెమిస్టర్ వరకు క్లాసెస్ రెగ్యులర్గా అటెండ్ చేసేవాళ్ళము. మేము థర్డ్ సెమిస్టర్ వరకు క్లాసెస్ రెగ్యులర్గా అటెండ్ చేసేవాళ్ళము. వర్బ్ ఇక్కడ అటెండ్. నెక్స్ట్ ఆమె ఐదోది, ఆమె చదువుతున్నప్పుడు యూట్యూబ్ వీడియోస్ ద్వారా నేర్చుకునేది. నేర్చుకోవడం అనే వర్బ్ లెర్న్. ఇక్కడ వర్బులు కూడా రాశాను ఐదుటికి, buy, go, watch, attend, learn. Okay, ఈ 5 వాక్యాలు ఉన్నాయి. 5 వాక్యాలు I think you might have understood. Just go through all these things once. They all are in your mother tongue, తెలుగులో ఉన్నాయి. And just you practice lot that whatever you learn in 111th video, 111 వీడియోలో చదివింది బాగా ప్రాక్టీస్ చేయండి. And so that you can do this assignment very perfectly without any doubt of hesitation of you. I hope you can be at home just once you practice all this and using this single verb. And already I told you, used with used, you should use always used to plus first form verb. Used to buy, next used to go, like that used to watch. So remaining all these 5 sentences you write on your own, so that I'll give you answers. ఈ 5 sentences యొక్క ఆన్సర్స్ నెక్స్ట్ వీడియోలో 113వ వీడియోలో మీకు నేను చేసి చూపిస్తాను. అందులో ఆ వీడియోలో మీరు జస్ట్గా మీ ఆన్సర్స్ని మీరు చేసుకున్న కరెక్ట్ చేసుకోండి. Okay, I wish all the best. మీరు అర్థమైంది అనుకుంటాను. ఇది జస్ట్ మరోసారి బాగా ప్రాక్టీస్ చేయండి. I wish all the best. మీకైనా డౌట్స్ కనుక ఉన్నట్టయితే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Thank you. Thanks lot my dear friends and students.